అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. మొక్కల మీద ఆసక్తితో సిమెంటు, ఇసుక, ఇటుకరాళ్ళు ఉపయోగించి తయారు చేసుకున్న పొడవైన సిమెంట్ తొట్టండి. ఇది తయారు చేసుకోవడానికి కూడా ఒకే చోట ఒక నాలుగైదు మొక్కలను పెట్టుకోవాలనే ఆలోచనతో దీన్ని తయారు చేయడం జరిగింది. అయితే మనము గతంలో వేసిన మొక్కలు వాటి పంటనిచ్చి మనం కుండీల్లో వేసుకున్న, నేల మీద వేసుకున్న పంట పూర్తయిన తర్వాత మొక్క ముదిరిపోతుందండి. అంటే కాలం ముగిసిపోతే వాటి స్థానంలో వేరే మొక్కలను వేసుకునే ముందు మట్టిని మొత్తం పెకలించి వదులు చేసి, అంటే మనము చక్కగా కొన్ని మీరు గమనించే ఉంటారు, మనం కుండీల్లో మొక్కలు వేసినప్పుడు మట్టి గట్టిగా అయిపోతూ ఉంటుందండి. అంటే ఎప్పటికప్పుడు దాన్ని వదులు చేస్తూ ఉండాలి, గాలి చొరబడేలాగా. ఇలా మనము మొక్కలు ముదిరిన తర్వాత వాటిని వేళ్లతో సహా బయటికి పెకలించి పాత మట్టిని గుల్ల చేయాలండి. ఇలా గుల్ల చేయడము లేదా మట్టిని మొత్తం ఒకసారి తీసి వేరే కొత్త మొక్కలను, నేనైతే ఇదిగోండి చక్కగా చిక్కుడుకాయ మొక్కలను పెడుతున్నాను. ఈ మొక్కలను పెట్టేటప్పుడే మీరు ముందే, అంటే మొట్టమొదటే మట్టిలో ఏదైనా సేంద్రియ ఎరువును కలుపుకుంటే మొక్కలు పచ్చగా ఎదగడానికి చక్కగా ఉంటుందండి. నేనైతే అందుబాటులో ఉన్న ఎప్సమ్ సాల్ట్ను కలుపుతున్నాను. ఎప్సమ్ సాల్ట్ మొక్కలకు చాలా అద్భుతాలు చేస్తుందండి. సరైన పోషకాలు అందించడంలో, పూర్తి పెరుగుదలను ప్రోత్సహించడంలో సహాయపడుతుంది. ఎందుకంటే ఎప్సమ్ సాల్ట్లో మెగ్నీషియం సల్ఫేటు నిండుగా ఉంటాయండి. మొక్కకు పూత పూసేందుకు, పువ్వు వచ్చేందుకు, ఫలాలు కాసేందుకు గొప్పగా ఉపకరిస్తుంది ఎప్సమ్ సాల్ట్. ఎప్సమ్ సాల్ట్ మనము మొక్కలకు అందించకపోతే మొక్కల పెరుగుదల, పచ్చదనం, అభివృద్ధి కొన్ని మొక్కల్లో మనకి చూస్తుండగానే కనిపిస్తూ ఉంటుందండి. మీకు మొక్క యొక్క వేర్లు కూడా చక్కగా విస్తరించడానికి ఎప్సమ్ సాల్ట్ ఎంతగానో ఉపయోగపడుతుంది. మొట్టమొదటే మీరు మట్టిలో ఎప్సమ్ సాల్ట్ కలుపుకుంటే మొక్క పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.